ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. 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 ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. ఖచ్చితంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని 2023 సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని, ఏఎన్సీ టార్గెట్లు రద్దు చేయాలని, కూటమి ఆశలతో తెప్పించే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. ఆశా వర్కర్లు గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. కనీస వేతనం లేదు. 9,750 రూపాయలతోనే ఇవాళ 8 గంటలు 10 గంటలు పనిచేస్తూ ఉన్నారు. కరోనా టైంలో కష్టపడ్డారు. ఇప్పుడు వర్షాకాలంలో అంటువ్యాధులు వచ్చినా గుర్తొచ్చేది ఆశా వర్కర్లు. అనేక రకాల పనిచేస్తూ ఉన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీమ్లు కూడా అమలు చేసే దాంట్లో వీళ్ళు ముందున్న ఇప్పటిదాకా కనీస వేతనం ఇస్తున్న పరిస్థితి లేదు. ధరలు పెరుగుతూ ఉన్నాయి, అద్దె కిరాలు పెరుగుతూ ఉన్నాయి, డీజిల్ పెరుగుతూ ఉన్నాయి. మరి ఆశా వర్కర్ల వేతనాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీళ్ళ వేతనము ఫిక్స్డ్గా 18,000 రూపాయలు ఇవ్వాలి. రేపటి నుంచే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో చర్చ జరగాలి, వీళ్ళకి నిర్ణయం చేయాలి. గతంలో సమ్మె సందర్భంగా కాంగ్రెస్ నాయకత్వం వచ్చి మీ వేతనాలు పెంచుతాం, రెగ్యులరైజ్ కోసం చేస్తామని చెప్పేసి చెప్పిన వారు 6 నెలలైనా ఎక్కడేసిన గొంగడు అక్కడుంది. అందుకే ఈ ప్రభుత్వాన్ని, ఈ మంత్రిని, అట్లే ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం, దయచేసి ఆశా వర్కర్లు అతి తక్కువ వేతనంతో కష్టపడతా ఉన్నారు, వాళ్ళ వేతనాల కోసం మీరు ఆలోచించండి. లేనట్టయితే రాబోయే కాలంలో ఖచ్చితంగా పోరాటాలకు మరి సిద్ధమవుతారని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.